హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ. ఇక ఫ్రెండ్స్, పొద్దున్నే ఇంకా వాకిలి అది ఊడ్చుకొని తుడుచుకొని ముగ్గు పెట్టుకున్నాను. మొన్న న్యూ ఇయర్కి తెచ్చిన కలర్స్ ఉంటే ఏదో చేయాలని ట్రై చేశాను, అదేదో అయిందన్నమాట ముగ్గు. ఇదిగోండి, ఇంకా ఈరోజు అరటికాయ వేపుడు చేస్తున్నాను. మా వారికి ఏమో జీలకర్ర వాటర్ కాచి పెట్టాను అనమాట. ఇగోండి, ఈ బోళ్ళన్నీ తోముకోవాలన్నమాట. చాలా వచ్చినాయి, ఒక్కొక్క రోజు చాలా వస్తాయి ఫ్రెండ్స్. పని ఎక్కువగా ఉన్న రోజే అంట్లు కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇగోండి, అరటికాయలు ఉడకబెట్టాను మర్చిపోయి. ఇగోండి, అరటికాయలు ఫ్రై చేస్తున్నాను అనమాట ఈరోజు బాక్స్లోకి మా అబ్బాయికి. ఏంటో ఫ్రెండ్స్, ఒక్కొక్క రోజు పని హడావుడిలో మైండ్ అస్సలు పని చేయదన్నమాట. వాటిని సన్న సన్న చెక్కు తీసేసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేద్దాం అనుకున్నాను. ఈ పని హడావుడిలో పడి మర్చిపోయి వాటిని ఉడకబెట్టేశాను ఫ్రెండ్స్. బంగాళదుంపలు ఉడకబెట్టినట్టు ఉడకబెట్టేశాను అనమాట. కర్రీ అయితే బాగానే ఉంది, పర్వాలేదు, not bad అనమాట. ఫస్ట్ ఒకసారి తినడానికైతే బాగుంటుంది వేడివేడిగా. ఏదో చేయబోయి ఏదో చేశాను అనమాట. ఈ హడావిడి లంచ్ బాక్స్ల హడావిడిలో బంగాళదుంపలు ఉడకబెట్టినట్టు ఉడకబెట్టేసేసి ఆయిల్లో ఫ్రై చేశాను అనమాట. పర్వాలేదు, చండాలంగా ఏం లేదు, బాగుంది, not bad. ఇగోండి, ఇంకా ఫ్రై చేసి మా అబ్బాయికి బాక్స్ పెట్టి పంపించేశాను చిన్నబాబుని. ఇగోండి, ఇంకా పక్క దుప్పట్లు అవి మడతలేస్తున్నాను. ఒక్కో రోజు పని ఎక్కువ ఉండిద్ది, ఒక్కో రోజు తక్కువ ఉండిద్ది ఫ్రెండ్స్. ఎందుకనో అర్థం కాదు, అవే పనులైనా సరే ఇంకేం చేస్తాం. ఈరోజేమో హడావిడిగా పని ఎక్కువ ఉందని హడావిడిలో నేను మర్చిపోయి బంగాళదుంపలు ఉడకబెట్టినట్టు అరటికాయలను కూడా ఉడకబెట్టేశాను ఫ్రెండ్స్. ఉడకబెట్టి ఫ్రై చేశాను, బాగానే ఉందిలే అండి, అంత చండాలంగా ఏం లేదు. ఇవన్నీ ఇంకా పక్క దుప్పట్లు అవన్నీ మడతలు వేసేసుకొని ఇంకా మా వారికి ఏమో వేడి నీళ్ళు పెట్టాను అనమాట హీటర్ తోటి. ఇంకా ఇల్లంతా చిమ్ముకుంటున్నాను. ఇక్కడ డ్రమ్ము ఉండాలి కదా ఫ్రెండ్స్, నీళ్ళు డ్రమ్ము అయితే వేరే వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. వాళ్ళు అడిగారు, మాకు నీళ్ళు ఉంటున్నాయిలేండి మా అపార్ట్మెంట్లో, వేరే వాళ్ళ అపార్ట్మెంట్లో నీళ్ళు ఉండట్లేదంట, పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. అంటే డబ్బులకే ఇచ్చాంలేండి, ఊరికేమి ఇవ్వలేదు, మేము వేరేది కొనుక్కోవచ్చులే అని చెప్పేసి వాళ్ళు డబ్బులు ఇచ్చినాక పాపం నీళ్ళతో ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఇచ్చాను ఫ్రెండ్స్. ఇంకా ఇల్లంతా చిమ్మి ఇదిగోండి, ఇంకా బయట వాకిళ్ళు కూడా చిమ్ముకుంటున్నాను. ఇక్కడ ఎవరు చిమ్మరు ఫ్రెండ్స్, పైన వాళ్ళందరూ మేము పైన ఉంటాం మాకేం పని అని చెప్పేసి ఇక్కడ కింద వాకిలి ఏమి చిమ్మరు అనమాట. ఇంకా మేమే చిమ్ముకుంటూ ఉంటాము, కిందోళ్ళే చిమ్ముకోవాలి, ముగ్గులు అవి కూడా కిందోళ్ళే వేసుకోవాలన్నమాట, పైన వాళ్ళు వెయ్యరు.
ఇంకా వాకిలంతా చిమ్ముకున్నాను. ఇగోండి ఫ్రెండ్స్, అంట్లు అవి బయట వేసుకున్నాను తోముకోవటానికి. మా చిన్న బాబు ఒక్కడే వెళ్ళాడు, ఇంకా పెద్ద బాబు ఉన్నాడు అనమాట. ఇంకా అంట్లు అవి తోముకుంటున్నాను. ఈలోపు తను వెళ్ళేది 9:30కి అనమాట. ఇంకా టైం ఉందని చెప్పేసి ఇంకా అంట్లు అవి కూడా తోముకుంటున్నాను అనమాట. మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు నేను తోముతా ఉంటే. ఒకరోజు ఎందుకన్నా ఫ్రెండ్స్ అంట్లు ఎక్కువ వస్తాయి అనమాట, ఒక్కో రోజు మళ్ళీ తక్కువ వస్తాయి అనమాట. మనం వండే వంటలను బట్టి మేము 2 పూట్ల కర్రీ చేయాలి ఫ్రెండ్స్. పచ్చడో కూర ఏదో ఒకటి 2 పూట్ల చేయాలన్నమాట. మా వారు తినరు, పొద్దుటిది సాయంత్రం తినరు అనమాట. ఇంక అందుకని చెప్పేసి అంట్లు కూడా నాకు ఎక్కువే వస్తాయి. రోజు పొద్దున పూట తోముకుంటాను, ఒక్కొక్కసారి సాయంత్రం పూట తోముతాను. ఇంకా మన పనులు మనకు తప్పవు కదా ఫ్రెండ్స్. ఏదో ఒకరోజు బద్దకిచ్చామంటే రెండో పూటకి బోల్డ్ అంట్లు అవుతాయి. అందుకని నేను కంపల్సరీగా అంట్లు బట్టలు ఏ రోజు ఆ రోజే తోమేసుకుంటాను ఫ్రెండ్స్. తెల్లారిదాకా ఉంచను అనమాట, బద్దకించను వీటి ఈ రెండు విషయాల్లో. ఇగోండి తోమి పెట్టుకున్నాను. ఇగోండి ఇంక మా అబ్బాయి కూడా రెడీ అయ్యి వెళ్తున్నాడు, బాక్స్ పెట్టించాను. అంట్లు బట్టలు బద్దకిచ్చామంటే రెండో రోజుకి చాలా అవుతాయి ఫ్రెండ్స్. ఆ రెండు పనులు మాత్రం నేను బద్దకిచ్చను, కంపల్సరీగా ఏ రోజు ఆ రోజు చేసేసుకుంటాను అవి. బట్టలు మాత్రం ఆదివారం ఒక్కరోజే సెలవిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ రోజు సెలవు కదా, యూనిఫామ్లు అవి ఉండవుగా, ఉతికే పని ఉండదు కాబట్టి. ఇగోండి ఇంకా బట్టలు కూడా తడిపి పెట్టేసుకున్నాను, ఉతకాలి ఇవి కూడా. ఏంటో ఫ్రెండ్స్, మనకి ఒక్కరోజన్నా రెస్టే ఉండదు. మనం తీసుకోవాలని తీసుకోవటమే, తీసుకుంటే తెల్లారికి మరింత పని ఎక్కువైపోయిద్ది అన్నమాట. ఒక్కరోజు సెలవు తీసుకుంటే తెల్లారికి ఇంకా పనులు ఎక్కువ అయిపోతాయి. ఇగోండి ఇంకా ఉతికేసాను, జాడించుకుంటున్నాను అనమాట. ఇగోండి పక్కన చూడండి స్వీట్ కార్న్ చెట్లు ఎంత బాగా పెరిగినాయో. మా పైన పోర్షన్లో ఉండేవాళ్ళు స్వీట్ కార్న్ గింజలు వేసారనమాట. చెట్లు చూడండి బాగా పెరిగినాయి, స్వీట్ కార్న్ మొక్కలు వచ్చినాయి అనమాట. మీకు ఈసారి వీడియోలో బాగా చూపిస్తాను. ఇగోండి ఇంకా బట్టలన్నీ జాడించుకుంటున్నాను అనమాట. కంఫర్ట్ వేస్తాను, మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. ఈ ఎండలకి తొందరగా ఆరిపోతున్నాయి ఫ్రెండ్స్, ఎక్కువ టైం పట్టట్లా, గంట సేపట్లో ఆరిపోతున్నాయి. ఎండలు అలా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఎండలు పెరిగిపోయినాయి, చలికాలం తగ్గిపోయింది, ఇంక ఎండాకాలం వచ్చేసింది. మధ్యాహ్నం పూట కూడా బాగా ఉక్కపోతగా ఉంటుందన్నమాట. ఇంకా బట్టలు కూడా ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్ ఉతకటానికి. గంటకోసారి చేస్తూ ఉంటారు స్నానాలు, లేకపోతే 2 పూటలా చేస్తూ ఉంటారు కదా. ఇంకా ఆ బట్టలు ఎక్కువే వస్తాయి. ఇంకా ఈ ఎండలకి పద్దాకలు స్నానం చేయాలనిపించిద్ది అనమాట, చిరాకు పుట్టిద్ది లేకపోతే. ఇవన్నీ ఇంకా నా చీర ఇవి కూడా జాడించుకుంటున్నాను. ఈ ఎండలకి చిరాకు పుట్టిద్ది ఫ్రెండ్స్, చీరల్లో ఉండాలంటే కంఫర్ట్గా ఉండదు కదా. నైటీలో అయితే కొంచెం ఫ్రీగా ఉండిద్ది అనమాట. ఇగోండి ఇంకా జాడిచ్చేసుకున్నాను. ఇంక ఈ వాకిట్లో పోస్తున్నాను అనమాట వాటర్ అంతా. పైన వాళ్ళు ఎవరు ఊడ్చి ముగ్గేయరు అనమాట. ఇంక అందుకని చెప్పేసి ఇంక నేనే వాటర్ పోసి కడిగేస్తున్నాను. ముగ్గు లేదు ఫ్రెండ్స్, అయిపోయింది, మాకు ఇటువైపు రావట్లేదు ముగ్గు అమ్మేవాళ్ళు. ఇంక అందుకని చెప్పేసి ఇంక వాటర్ పోసి ఊడ్చేస్తాను చీపురుతోటి.
నీట్గా ఉండిద్ది ముగ్గు వేసినా వేయకపోయినా. ఇంకా చాక్ పీసులు కూడా లేవు, తీసుకురావాలి. బయటికి వెళ్ళినప్పుడేమో గుర్తుండట్లా, మర్చిపోతున్నాను. మా అబ్బాయిని కూడా తీసుకురమ్మన్నాను కానీ మా అబ్బాయి కూడా మర్చిపోయి వస్తున్నాడు చాక్ పీసులు తెమ్మంటే. అంటే మా అబ్బాయిని ఎందుకు తీసుకురమ్మన్నానంటే ఫ్రెండ్స్, మార్కెట్ మీదగానే వస్తాడు మా అబ్బాయి. మార్కెట్లో ప్యాకెట్స్ అమ్ముతారు కదా, 100కి 3 ప్యాకెట్లు, 50కి ఒకటో రెండో ఇస్తారు కదా, అది మార్కెట్లో అమ్ముతూ ఉంటారు హోల్సేల్లో. ఇంకా మార్కెట్ మీదుగా వస్తాడు కదా స్కూల్ నుంచి అని తీసుకురమ్మంటున్నాను. తనకి గుర్తుండట్లేదు, హడావుడిగా వచ్చేస్తున్నాడు. నైట్ 8:30 అవుతుంది కదా, ఇంకా హడావుడిగా వచ్చేస్తున్నాడు అనమాట. ఇంకంటే ఇంకా బట్టలు కూడా ఉతికి ఆరేసాను. ఇంకా ఇల్లంతా తుడుచుకుంటున్నాను అనమాట. నిన్న లిక్విడ్ చెప్పా కదా ఫ్రెండ్స్, ఇంకా ఆ లిక్విడ్ వేసి శుభ్రంగా ఇల్లంతా తుడుచుకుంటాను. డైలీ ఇల్లు తుడుచుకుంటాను ఫ్రెండ్స్, లేకపోతే మరకలు అయ్యి చండాలంగా ఉండిద్ది అనమాట తెల్ల బండల మీద. అందుకని డైలీ తుడుచుకుంటాను. ఇంక తుడుచుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా అన్నం తినేసి ఇంకా వీడియో ఎడిటింగు, వాయిస్ ఓవరు ఏమన్నా ఉంటే ఇచ్చేసి ఇంకొంతసేపు పడుకుంటాను ఫ్రెండ్స్. ఇంక ఈలోపు మా పెద్ద బాబు వస్తాడనమాట 5కి. కుదిరితే ఏమన్నా స్నాక్స్ చేస్తాను, లేకపోతే కుదరకపోతే ఇంకేమన్నా పునుగులో బజ్జీలో ఏదో ఒకటి కొనుక్కొచ్చుకొని తింటాడనమాట. ఇంక నేను 5ంటికి కాఫీ అది తాగుతాను, ఉంటే పాలు, లేకపోతే ఇంక సాయంత్రం పూట ఏం తాగను. మార్నింగ్ మాత్రం కంపల్సరిగా కాఫీ తాగుతాను ఫ్రెండ్స్. ఈరోజైతే కొంచెం ధనియాల జీలకర్ర పొడి చేద్దాం అనుకున్నాను, కర్రీస్లోకి వాటికి యూజ్ అయిద్ది అని చెప్పేసి. ఇదిగోండి 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేశాను. రెండు సమానంగా వేస్తే ఫ్లేవర్ తెలీదు, అందుకని చెప్పేసి 2 స్పూన్ల ధనియాలు 1 స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రై చేయలేదు వీటిని, ఫ్రై చేయకుండానే మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. కర్రీస్లో వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది, వేయించకుండానే పొడి చేస్తున్నాను అనమాట. కొన్ని పొళ్ళు మనం ఇంట్లోనే చేసుకోవాలి, కొనుక్కొచ్చుకునే వాటి కంటే కూడా. ఇదివరకు కొనుక్కొచ్చుకునేదాన్ని ఇంతకుముందు మిక్సీ లేనప్పుడు, ఇప్పుడు మిక్సీ కొనుక్కున్నాను కాబట్టి ఇక నేనే ఇంట్లో చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ధనియాల జీలకర్ర పొడి తయారు చేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి కూడా కొనుక్కొచ్చాను, ఇంకా అది కూడా పేస్ట్ చేయాలి, ఆ వీడియో కూడా పెడతాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు నేను చేసుకున్న పనులు. Keep watching, take care, bye.